Kalki 2898 AD pan India star Prabhas హీరోగా నటిస్తున్న ఈ సినిమా కోసం సంవత్సరాలుగా వెయిట్ చేశారు ఆయన ఫ్యాన్స్. అయితే ఎట్టకేలకు సినిమా రిలీజ్ అవుతోంది. సినిమా సైన్స్ ఫిక్షన్ గా పురాణ ఇతిహాసాలను ఫ్యూచర్ ఇన్సిడెంట్లకు కనెక్ట్ చేసే విధంగా ఉంటుందని కల్కి అప్డేట్స్, అందులోని క్యారెక్టర్స్, ట్రైలర్ చూస్తుంటే అర్థమవుతోంది. దీన్ని బట్టి కల్కి సినిమా కథ సెల్యులాయిడ్ పై వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ ఇచ్చే విధంగా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఇక ఈ సినిమా బడ్జెట్ 500 కోట్లకు మించి ఉండటం, ఇప్పటి వరకు వచ్చిన అప్డేట్స్ అన్ని హాలీవుడ్ సినిమాని తలపించే విధంగా ఉండటం సినిమాపై ఎక్స్పెక్టేషన్స్ తారాస్థాయిలో పెంచేశాయి. అయితే ప్రేక్షకులు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా కల్కి సినిమా టీజర్, ట్రైలర్లు ఉండలేదని సర్వత్రా అభిప్రాయాలు వెల్లువెత్తుతున్నాయి. సహజంగా ప్రభాస్ లోని ఎనర్జీ, ఆ కటౌట్ కు ఉండే mass value, powerful dialogue diction ను ఆయన క్యారెక్టర్ కు సరైన విధంగా దర్శకుడు ఉపయోగించుకున్నాడా అనే అనుమానాలు కలుగుతున్నాయి ట్రైలర్ చూస్తుంటే. ప్రభాస్ క్యారెక్టర్ ట్రైలర్ లో ఏదో ఆటపాటలుగా నటించినట్టు ఉందని చాలా మంది అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. ట్రైలర్ లో ప్రభాస్ డైలాగ్ ఒక్కటి కూడా ఆకట్టుకునే విధంగా లేకపోవడం గమనార్హం. ఎపిక్ మూవీగా తెరకెక్కిన కల్కి మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇంప్రెసివ్ గా కనిపించడం లేదు. ఇక కల్కిలో సాంగ్స్ ఉన్నాయా, అవి ఆకట్టుకునే విధంగా ఉన్నాయా అనేది డౌటే. సాంగ్స్, సరైన డైలాగ్స్ లేకపోవడం వల్ల సలార్ మూవీ బాగున్నప్పటికీ లాంగ్ రన్ లో సక్సెస్ఫుల్ గా ముందుకు సాగలేకపోయింది. ఎపిక్ మూవీని తెరకెక్కించేటప్పుడు రాజమౌళి, శంకర్ల అన్ని కమర్షియల్ హంగులను ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. కానీ నాగశ్విన్ అలాంటి ఫార్ములాను పాటించకుండా జస్ట్ హాలీవుడ్ మూవీ మాదిరి సాంగ్స్ అనే వాటికి స్కోప్ ఇవ్వకుండా తీసినట్టు కనిపిస్తోంది. ఇక ట్రైలర్ లో చెప్పుకోదగిన పాత్రలుగా కనిపించేవి కమల్ హాసన్, అమితాబ్ బచ్చన్ క్యారెక్టర్స్ మాత్రమే అని అభిప్రాయాలు వెల్లువెత్తుతున్నాయి. Deepika Padukone చెప్పిన డబ్బింగ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో యూట్యూబ్ ఛానల్స్ చెప్పించే డబ్బింగ్ లా కనిపిస్తోంది. ఇక బేసిక్ గా Telugu సినిమా అయిన కల్కి 2989 AD మూవీకి Telugu లో ఎలాంటి ప్రమోషన్స్ చేపట్టకపోవడం అతిపెద్ద డిసప్పాయింట్మెంట్ గా చెప్పుకోవచ్చు. కల్కి సినిమా అప్డేట్స్ పై నెలకొన్న ఇన్ని డిసప్పాయింట్మెంట్స్ ను దర్శకుడు నాగశ్విన్ ఎంత మేర వెండితెరపై సాటిస్ఫై చేయగలరు అనేది మరికొద్ది గంటల్లో తేలనుంది. అయితే ప్రేక్షకుల అంచనాలు ఎలా ఉన్నప్పటికీ డైరెక్టర్ నాగశ్విన్ మాత్రం సినిమాలో ఉన్న హైలైట్స్ ని ట్రైలర్స్ లో రివీల్ చేయకుండా ఆపి వెండి తెరపైనే అద్భుతాలు అన్ని చూపించే విధంగా ప్లాన్ చేశాడేమో. బిగ్ స్క్రీన్ పై కల్కి 2989 AD రికార్డుల మోత మోగిస్తుందా లేదా అనేది మరికొద్ది గంటల్లో తెలిసిపోతుంది. కల్కి 2989 AD పై నేషన్ టుడే రివ్యూ అతి త్వరలో. Stay tuned to Nation Today Telugu.
For more updates, please do subscribe Nation Today.